హాయ్ నమస్తే అండి, welcome back to Nandhu collections. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి మంగళగిరి పట్టు శారీస్ అండి. గోదావరి బోర్డర్ అంటారు ఈ శారీస్ని. బోర్డర్ ఇలా డబల్ కలర్తో వస్తాయి. ఇది పళ్ళు అండి. మనకు సేమ్ పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలా ఇచ్చేస్తారు. చాలా బాగుంటాయండి. ఇందులో కలర్స్ వచ్చి కొన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని డార్క్ వచ్చినాయి. ఇది వచ్చి లైట్ స్కై బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. సేమ్ మనకు బోర్డర్ని బట్టి బ్లౌజ్ are పళ్ళు చూసుకోవచ్చు, అదే బోర్డర్లో ఉన్న కలర్స్తో వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్ అండి. కాస్ట్ వచ్చి two thousand six hundred free shipping. Market price వచ్చి త్రీ థౌజండ్ ఉందండి. ఇది వచ్చి మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నెక్స్ట్ వచ్చి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి ఇలా బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి గ్రే కలర్, చిన్న పైన టెంపుల్ బోర్డర్ లాగా కూడా ఉంటుందండి. మనకి గో గోదావరి బోర్డర్ అంటే డబల్ కలర్ బోర్డర్ వస్తుంది కదా, దాన్ని డబ గోదావరి బోర్డర్ అంటారు. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూనిష్ పింక్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చి గ్రే కలర్. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి. మంగళగిరి శారీస్లోనే బాతిక్ ప్రింట్ వచ్చినాయండి, చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చి two thousand two hundred free shipping అండి. మార్కెట్ ప్రైస్ టూ ఫైవ్ ఉంది. ఇది బాతిక్ ప్రింట్ అండి, చాలా బాగుంటాయి. మిడిల్లో వచ్చింది డిజైన్ ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉంటాయి. రెడ్ కాంబినేషన్. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి బుక్ చేసుకోండి. మీకు కావాలంటే పిక్స్ లేవు కానీ వీడియో కాల్ చేసేది మాత్రం నేను ఆప్షన్ ఇస్తానండి. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ పెట్టి మనం తీసుకుంటున్నాం కాబట్టి వీడియో కాల్ అయితే మీరు చేసుకుందరు. కానీ ఇది నచ్చిందని అంటే yellow and white shade next colour. కమ్యూనిటీలో పోస్ట్ చేశానండి, కొన్ని ఆల్రెడీ ఆర్డర్ వచ్చినాయి కమ్యూనిటీలో నుంచి. మిగతా రిమైనింగ్ కలర్స్ చూపిస్తున్నాను. Orange and brown shade. Next వచ్చి orange and white yellow shade లాగా ఉందండి. నెక్స్ట్ వచ్చి red and white combination. Cost వచ్చి two thousand two hundred free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఎల్లో అండ్ వైట్ షేడ్ అండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఉంది చూపిస్తాను. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి.
అంతే పాపం పిల్లలకి ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం.
ఇలా రుద్రాక్ష బోర్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ స్మాల్ చెక్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు శారీ బుక్ చేసుకుంటే రిసీవ్ అయినాక ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ వస్తుంది మంగళగిరి పట్టు. మనకు వీడియోలో కన్నా మనం డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చి four thousand five hundred market price. మీకు ఇప్పుడు ఓన్లీ త్రీ త్రిబుల్ నైన్ అండి. కంపల్సరీగా వీడియో కాల్ అయితే మీరు చేసుకుందరు. కానీ మీకు ఒక కలర్ ఏదైనా నచ్చింది, ఇది కావాలి వీడియో కాల్ చేయమంటే మీరైతే ఆప్షన్ ఇస్తానండి, చేద్దురు. కానీ చాలా బాగుంటాయి. దీనిలో కలర్స్ ఉన్నాయి, మీకు కలర్స్ చూపించేస్తాను. కలర్స్ అన్నీ డార్క్ కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చి వైలెట్ కలర్, వంకాయ రంగు అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ షేడ్, గ్రీన్ కూడా ఒక డిఫరెంట్ కలర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది గ్రీన్ కలరు. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూన్ కలర్ అండి.
ఎక్సలెంట్గా ఉంటుంది చూడ్డానికి, ఎంత బాగున్నాయండి. ప్యూర్ అంటే ప్యూర్ వస్తాయి మంగళగిరి పట్టు శారీ. మీరు ఒకసారి బుక్ చేసుకున్నారంటే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్ కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చి. ఇప్పుడు నెక్స్ట్ వేరే కలర్స్, వేరే డిజైన్ శారీస్ ఉన్నాయండి, మీకు అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి కొంచెం ఇంగ్లీష్ కలర్స్ లాగా, పేస్టల్ కలర్స్ లాగా ఉంటాయండి. బ్రౌన్ కలర్కి ఇలా వచ్చింది బార్డరు, టెంపుల్ బార్డర్, కడీ బార్డర్ లాగా వస్తుంది. దీన్ని వన్ ఫిఫ్టీ బార్డర్ అంటారు. దీని కాస్ట్ వచ్చి కేవలం two thousand five hundred free shipping అండి. Two thousand five hundred free shipping. దీనిలో కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మనకు మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ సేమ్ పళ్ళు లాగానే ఉంటుంది, ముద్ద బార్డర్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మనకు పట్టుకుంటే గ్రాండ్గా ఉంటుంది. Two thousand five hundred free shipping అండి. దీనిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మీకు కలర్స్ అయితే చూపించేస్తాను. ఇప్పుడు చూపించిన ఓపెన్ చేసిన కలర్ వచ్చి ఇదండి, బ్రౌన్ కలర్. డిఫరెంట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చి లైట్ పర్పుల్ షేడ్, ఇలా వైట్ సిల్వర్ కాంబినేషన్తో ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి ఎల్లో అండ్ పింక్ షేడ్ అండి. కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని ఏం సెల్ఫ్ ఉన్నాయి. నెక్స్ట్ బ్లూ కలర్, మనం కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్, ఎల్లో చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చి స్కై బ్లూ కలర్ అండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. నేను వేర్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నేను ఆల్రెడీ జార్జెట్ శారీస్ చూపిస్తాను కదా, మంగళగిరి శారీస్ కూడా పెడదామని పెడుతున్నా. మేము ఉండేది మంగళగిరే కాబట్టి మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అనేది వీడియోలో కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు కానీ సేమ్ కలర్సే వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇది చూసారా, గంధం కలర్ వచ్చింది, డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఆర్డర్ చేయాలంటే చేసుకోండి. Thank you so much.